సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు చేసే పని, నువ్వు చేసే ఏ ఒక్క పని అయినా సరే దానికి విలువనిచ్చేదిగా ఉండాలి. గోరంత పనిచేసి కొండంత ఫలితాన్ని ఆశిస్తే లేనిపోని దుఃఖాలు చుట్టుముట్టేస్తాయి. ఆశ ఉండవచ్చమ్మా, కానీ అత్యాశ ఉండతగదు. దేనికైనా సరే నీ శ్రమ అనేది ఎంతో అవసరం. నీ శ్రమే నీ శక్తికి మూలం. నీకు మించిన శక్తి ఈ విశ్వంలో వేరొకటి ఉందని తెలుసా? అందువల్ల దేనిని కూడా అశ్రద్ధ చేయకూడదు. ఈ సాయి దగ్గరకు వచ్చిన వారి కోరికలు తప్పక తీరుస్తానని నేను ఎప్పుడో వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మీ మనుషులనే వాళ్ళు సంతృప్తి అనేది పడరు. అప్పుడు భగవంతుని పైన, ఆధ్యాత్మికత పైన దృష్టి అనేది తగ్గిపోతుంది. పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచిది, ఏది చెడ్డది తెలుసుకోక విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే జ్ఞానం అనేది కలుగుతుంది. కాబట్టి అందువల్లే మీ తప్పక కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. అంతా పరమాత్మ చూసుకుంటాడు అని నువ్వు చెప్తూ ఉన్నావు కదా. అసలు పరమాత్మ అంటే ఏదో గుడిలో రాయి అనుకుంటున్నారు. పరమాత్మ అంటే అన్ని కాలాల్లో ఉన్నవాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, నీ హృదయంలో సజీవంగా ఉన్నవాడు ఆయనే పరమాత్మ తల్లి. సహనంతో నమ్మకంతో ఉండాలి. సహనానికి ఫలితం ఎప్పుడు కూడా తీయగానే ఉంటుంది. అతి త్వరలోనే అంతా చక్కబడుతుంది. కానీ అందుకోసం నువ్వు ముందు ధైర్యంగా ఉండాలి. నీలోని ధైర్యాన్ని నువ్వు గుర్తించాలి. భగవంతుడు మెచ్చే మొదటి శ్రేణి భక్తుడు ఎవరయ్యా అంటే, నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి నా దర్శనం చేసుకునేవాడు కాదు. కష్టాలలో కృంగి విపత్తులతో నలిగిపోయే అభాగ్య జీవులకు అండగా ఉండి చేయూతనిచ్చి ఆదుకునే ఒక మంచి మనిషినే ఈ భగవంతుని భక్తుగా నేను ఎప్పుడు కూడా ఆదరిస్తాను. దేవుడి పట్ల నమ్మకం ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడాలి. వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకూడదు. నీకు మంచిగా ఉన్నానా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. నీ మనసు పరీక్షించుకుంటూ, సమీక్షించుకుంటూ సన్మార్గంలోనే సాగిపోవాలి. నీకు వ్యతిరేకంగా ఎన్నో దుష్ట అద్భుతాలు, దుష్ట శక్తులు వస్తాయి. అలాంటి వారికి ఎప్పుడు కూడా భయం అనేది ఉండకూడదు. ఎందువల్ల అంటే ఈ షిరిడి సాయి నిరంతరం నిన్ను రక్షిస్తూ నమ్మకంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడు కూడా తప్పులు అనేవి బాధిస్తూ ఉంటాయి. ఆ తప్పుల్ని మన బాబా సరిచేస్తారనే నమ్మకంతో ఉండాలి. కానీ భయపడకూడదు, బాధపడకూడదు.
తల్లి, నువ్వు ఎప్పుడైనా ఒంటరిగా నడుస్తున్నావు అని నీకు అనిపించిందనుకో, ఒక్కసారి ఆగు, కొంచెం ఊపిరి పీల్చుకొని వెనక్కి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవటానికి, నీవు పొరపాటు పడితే దారి చూపడానికి ఈ సాయి నీ వెనకే ఉంటాను. నేను నిన్ను ఎప్పుడు కూడా ఒంటరిగా అనేది అసలు వదలను. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, అలాగే ఈ లోకం, సమాజం గురించి, జీవితం ఏంటో నీకు తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు దేనికి కూడా కలత చెందకూడదు, మోసం చేశారని బాధపడకూడదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడే ఇచ్చిందని చెప్పి సర్దుకుపోయి ముందుకెళ్ళాలి. కష్టం అనేది రాగానే దిగులు పడిపోకూడదు. నా పాలిట నువ్వే దైవం, అందరికీ నువ్వు ప్రాణం సాయి అని చెప్తూ ఉంటావు కదా. నా కష్టాలన్నీ నువ్వే తీర్చాలయ్యా, నా కన్నీళ్ళకు నువ్వే తుడవాలి, నేను చేసిన తప్పులన్నీ కూడా నువ్వు క్షమించాలి, నేను చేసిన తప్పులన్నీ ఒప్పులుగా చేసి నాకు క్షమాభిక్ష పెట్టాలయ్యా అని కోరుతావు కదా. తప్పక నేను అలా చేస్తాను. ఎందువల్ల అంటే భక్తుల లేదా నా బిడ్డల తప్పుల ఒప్పులను సరిచేయటమే కదా ఈ తండ్రి బాధ్యత. అందువల్ల దేని గురించి నువ్వు భయపడవద్దు. ఎవరైనా నీ గురించి తప్పుగా మాట్లాడవచ్చు, కానీ నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా నువ్వు అసలు స్పందించవద్దు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు. అందువల్ల నువ్వు ఏది కూడా స్పందించి బాధపడనవసరం లేదు. ఎవరైనా సరే పరనిందలకు పాల్పడితే ఈ సాయిని బాధ పెట్టిన వారు అవుతారు. నువ్వెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా అసహ్యంగా ఉంటుంది. నువ్వు ఎవరి గురించి అయినా తప్పుగా మాట్లాడితే, నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడితే నువ్వు స్పందించవద్దు. ఆ మాటలు నీకు ఏమి గుచ్చుకొని నిన్ను బాధించవు. ఎవరు చేసిన పాపాన్ని వాళ్ళే అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవిస్తావు. ఇంకొకరు ఏదైనా చేస్తే వాళ్ళు ఫలితం అనుభవిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా ఇక నా కోరికలు ఎప్పుడు తీరుతాయి బాబా అనే కదా నీవు నా నుండి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి అనేది నువ్వు పొందుతావు తల్లి. నీ రాబోయే జీవితం ఆనందంగా ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. నా మాటలు గుర్తుపెట్టుకో. సరిగ్గా ఒక 5 రోజుల్లో ఒక అద్భుతమైన శుభవార్త నువ్వు తప్పక వింటావు. ధనం, శరీరం అలాగే ఇవేమీ కూడా శాశ్వతాలు కావని గుర్తుంచుకో. సుఖాపేక్ష విడిచి నీ ధర్మంతో నిలువు. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో. అప్పుడే నువ్వు నిజమైన స్వచ్ఛమైన జీవితాన్ని సంతోషంగా అనుభవించగలవు. ఒక పెద్ద విజయం నీకు చేరువలో ఉంది. దాన్ని సాధించేందుకు నువ్వు ఎక్కువగా కొంచెం ప్రయత్నించాలి. నీవు ఏం జరిగిందో, నీ జీవితంలో ఏం జరిగిందో నాకు తెలుసు. కాబట్టి దేని గురించి చింతించకుండా, బాధపడకుండా ధైర్యంగా ముందుకెళ్ళు. ఏం జరిగిందో నాకు తెలుసు కాబట్టి నీ చేతుల్లో అది ఉండనివ్వకుండా ఈ సాయి చేతుల్లోకి ఆ విషయాన్ని తీసుకుంటున్నాను. నీ జీవితం ఇప్పటి నుండి తప్పక మెరుగుపడుతుంది. ఇది ఈ సాయి వాగ్దానం.
నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటానమ్మా. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవటం లేదని బాధపడవద్దు. నాకు సర్వాంతర్యామి అన్నీ తెలుసు కదా. ఎవరితోనూ ఏమీ అనవద్దు, ప్రశాంతంగా ఉండు. నేను ఏం పని చేస్తున్నాను సరైన సమయంలో అది నీకు సరిగ్గా తెలుస్తుంది, జరుగుతుంది కూడా. నువ్వు సంతోషంగా ఉంటావు. ఎవరికి ఎప్పుడు బాధ పెట్టవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే తప్పక గెలుస్తుంది నిజం. అలాగే నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అది జీవితం అవుతుంది. సపోజ్ నువ్వు ఒక చెడు అనేది తలుచుకుంటే నీ జీవితంలో చెడే నిండి ఉంటుంది. మంచి తలుచుకుంటే మంచే ఉంటుంది. ఒకవేళ నువ్వు ఇతరులకి చెడు తలపెట్టాలి అనుకున్నావు అనుకో, ఆ ఇతరులకి చెడు తలిచినప్పుడు నీ జీవితంలో కూడా అదే కదా జరుగుతుంది. అదేవిధంగా బిడ్డ, ఇతరులకు ఎప్పుడు కూడా ఏదైనా చెడు అనేది వాటిల్లినప్పుడు నువ్వు ఎప్పుడు కూడా సంతోషపడద్దు. సంతోషపడకుండా అది వాళ్ళకి ఎంతో బాధను కలిగిస్తుంది కదని నువ్వు కూడా కొంచెం చింతించు. ఎందువల్లంటే నువ్వు ఆనందపడ్డావు అనుకో, అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? అయ్యో నా బిడ్డకి, నా భక్తునికి ఇతరుల్ని బాధ పెడితే ఇష్టమేమో, అందుకే నిన్ను కూడా బాధ పెడతాడు. కాబట్టి ఇతరులు సంతోషపడితే నువ్వు సంతోషపడు, ఇతరులు బాధపడితే బాధపడు. ఇదే భగవంతుడు ఆలోచించి నిర్ణయం తీసుకునే ఒక గొప్ప విషయం. ఆ గొప్ప విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నా సరే భక్తితో ఈ సాయిని పిలిచినప్పుడు సప్త సముద్రాల నుంచి అయినా సరే నేను దాటి వచ్చి నీ కష్టాన్ని తీరుస్తాను. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.